మనము చర్చించుకోవడం అనేది చెప్పుకుంటున్నామండి. దీనిలో భాగంగా మన తెలియని అంశాల గురించి మనము తెలుసుకునే ప్రయత్నం కూడా చేయటం అనేది జరుగుతుంది. అయితే మనకి భారతదేశం అనేది ఎంతో వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థలో మన ప్రపంచంలోనే ఎంతో గొప్ప సంస్థలైన ఐఎంఎఫ్ అలానే వరల్డ్ బ్యాంక్ కూడా మనల్ని పేర్కొనడం అనేది జరిగిందండి. అయితే మనకి ఈ యొక్క మనది భారతదేశానికి సంబంధించి భారతదేశం అనేది ఎంతో అభివృద్ధి చెందినప్పటికీ కూడా మన యొక్క ఆదాయ వ్యయాలు కనుక చూస్తే మన ఈ ప్రపంచంలోనే జీడిపిలో మన దేశం అనేది గొప్ప స్థానంలో నిలవటం అనేది మీ అందరికీ తెలిసిందే. అయితే మనకి ఈ యొక్క జీడిపి కాకుండా మనకి తలసరి ఆదాయంలో కనుక చూస్తే భారతదేశం యొక్క తలసరి ఆదాయము ఈ యొక్క జీడిపిని క్రాస్ చేసిన దేశాలతో పోలిస్తే భారతదేశం అనేది చాలా వెనుకబాటుకి ఉందండి. మరీ ముఖ్యంగా భారతదేశంలో ఎందుకని ఈ యొక్క తలసరి ఆదాయం అనేది మనము 3.57 లక్షల కోట్లు అనేది మనం పెంచినప్పటికీ కూడా మనకి ఈ యొక్క ఆర్థిక వ్యవస్థలో మనం ఎందుకని వెనకబాటుతనంలో ఉన్నాం అనే అంశాన్ని గురించి మనం తెలుసుకోవాల్సిన ప్రయత్నం కూడా ఒకసారి అనేది చేయాలండి. ఇది ఈ యొక్క వ్యవస్థలో మనకి ఎందుకని ప్రతి వారి యొక్క తలసరి ఆదాయం అనేది పెరగకపోవటం లేదనేది మనం తెలుసుకోవాలి. అలానే ఈ ఆదాయాలకు సంబంధించి ఏదైతే మనం ప్రపంచంలోనే వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా ఉన్నప్పటికీ కూడా దాదాపు మనము 3.57 లక్షల కోట్లకి సంబంధించి మన భారతదేశం యొక్క ఆదాయం అనేది వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా విస్తరించిందండి. అయినా కూడా మన తలసరి ఆదాయంలో ఎంతోగానో వెనకబాటుకు అనేది గురవటం అనేది జరిగింది. జపాన్ యొక్క స్థూల దేశీయోత్పత్తి జీడిపి ఇటీవల 4.186 లక్షల కోట్ల పైచిలుకు డాలర్గా మనకి లెక్క అనేది తేలిందండి. భారత జీడిపి అంతకు కాస్త ఎక్కువగా మనకి 4.187 లక్షల కోట్ల పైచిలుకు మన డాలర్గా నమోదైంది. అంటే మనం ఈ మధ్యనే జపాన్ దేశాన్ని జీడిపి అనేది క్రాస్ చేయడం అనేది జరిగిందండి. ప్రస్తుతం భారత్ కన్నా ఎక్కువ జీడిపి ఉన్న దేశాలు మూడే. అవి ఒకటి అమెరికా. అమెరికా వద్ద దాదాపు 30 లక్షల కోట్ల డాలర్లు అనేది ఉన్నాయండి. అలానే రెండు వచ్చేసరికి చైనా. చైనా వద్ద మనకి 19.2 లక్షల కోట్ల డాలర్లు అనేది ఉంది. ఆ తర్వాత మూడవ ఆర్థిక వ్యవస్థగా మనకి జర్మనీ అనేది ఉంది. 4.74 లక్షల కోట్ల డాలర్లతో మనకి ప్రపంచంలో మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మనకి జర్మనీ ఉంది. అలానే ఆ తర్వాత మన భారతదేశం అనేది 4.187 లక్షల కోట్ల డాలర్లతో ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఈ మధ్యనే జపాన్ అనేది 4.186 లక్షల కోట్ల ఉన్న ఆర్థిక వ్యవస్థ ఉన్న జపాన్ అనేది భారతదేశం అనేది దాటడం అనేది జరిగిందండి. ఇంతవరకు అయితే బాగానే ఉంది. తాము ఇవన్నీ కూడా జీడిపికి సంబంధించి గణాంకాలండి. మనం వీటి గురించి ఐఎంఎఫ్ అనేది చాలా చక్కగా వివరించింది. భారతదేశ జీడిపి అనేది ప్రపంచంలోనే అత్యధిక దేశ వృద్ధితో రేటుతో కూడిన జీడిపి అని వివరించింది. అయితే జీడిపి అంచనాను ప్రముఖ అంతర్జాతీయ సంస్థ వెల్లడించినందువల్ల దేశవాసులు అనేది చాలా సంబరపడి.
మన భారతదేశం అనేది 2020 జర్మనీని సైతము మించిపోయి 5.55 లక్షల కోట్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా మూడో స్థానానికి ఎగబాకుతుందనే ఆశావాహనలు కూడా మనకి వెలువడుతున్నాయి. అయితే మనకి దీనిలో భాగంగా జీడీపీ అనేది పెరిగిన వల్ల మనకి ఏదన్నా ప్రయోజనం అనేది దక్కుతుందనేది మన గుండె మీద చేసుకొని మనం కూడా చెప్పాలండి. నిజానికి ప్రపంచంలో అత్యధిక జనాభా కలిగిన ఇండియా నంబర్ 1 ఆర్థిక వ్యవస్థగా నిలవాల్సింది. ప్రపంచ జీడీపీలో 18% సాధించాల్సింది. అందుకని మనకి ఐఎంఎఫ్ అంచనాపై మరీ సంబరపడుకోకుండా వాస్తవ స్థితిగతులు అనేది గ్రహించాలండి. ఐఎంఎఫ్ గణాంకాలు ఖచ్చితమేమైనా నిజంగా ఆనందించదగిన స్థాయిలో అభివృద్ధి సాధించామా? సామాజిక న్యాయ సాధనకు అవసరమైనంత అభివృద్ధి సిద్ధించిందని మనం ప్రశ్నించుకోవాల్సి ఉంది. 12 కోట్ల జనాభా కలిగిన జపాన్ జీడీపీ 4.186 లక్షల కోట్ల డాలర్లు. అది అందరికీ పంచితే జపాన్ ప్రజల తలసరి ఆదాయం అనేది 33,955 డాలర్లుగా మనకి 2,878 డాలర్లు మాత్రమేనండి. దీనికన్నా జపాన్ తలసరి ఆదాయము మనకన్నా కూడా 11.79 రెట్లు అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే ఇండియా తలసరి ఆదాయాన్ని ఇతర అగ్ర దేశాలతో కనుక పోల్చినా మనం ఎక్కడున్నామో అడుగున ఉన్నట్లు విదితమవుతుంది. అయితే మూడవ అతి పెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్న జర్మనీ యొక్క తలసరి ఆదాయం వచ్చేసరికి మనకి 55,911 డాలర్లు అండి. జర్మనీ జనాభా అనేది 8.3 కోట్లు. అంటే భారత జనాభా దీనికన్నా కూడా మనకి 18 రెట్లు అనేది ఎక్కువగా ఉంటుంది. భారత తలసరి ఆదాయం కన్నా జర్మనీ యొక్క అర్జన అనేది మనకి 19 రెట్లు అనేది ఎక్కువ. ఇంత జనాభా ఉన్న అవకాశాలు, వనరులు ఉన్న భారత్ ప్రపంచంలో అన్ని దేశాల కన్నా మేటిగా నిలవాల్సింది. కానీ ఇది సాధ్యం కాలేదు. 1990వ దశకంలో జీడిపి అలానే తలసరి ఆదాయం పరంగా భారత్, చైనా అనేది ఒకే స్థాయిలో ఉండేవండి. కానీ ఆ తర్వాత చైనా ఇండియాను మించిపోయింది. అందుకే నేడు ప్రపంచంలోనే 195 దేశాల్లో తలసరి ఆదాయం రీత్యా ఇండియా 141వ స్థానంలో ఉండగా చైనా అనేది 70వ స్థానంలో నిలిచిందండి. అలాగని భారత విజయాలను తక్కువ చేసి మనం చూడలేము. కాకపోతే జీడిపిలో భారత్ నాలుగో స్థానానికి ఎగబాకటం సాధారణ విషయం కాదు. ఇండియా జీడిపి 10 ఏళ్ల క్రితము 2.1 లక్షల కోట్ల డాలర్లు కాగా ఇప్పుడు అది రెట్టింపైంది. కాకపోతే ఈ ప్రగతి అనేది మనకి ఫలమంతా సంపన్నులు అలానే మహాసంపన్నులకే దక్కుతుందండి. ఇండియాలో సంపన్నుల సంఖ్య నానాటికి అనేది పెరిగిపోతుంటే మధ్యతరగతి వారు సైతము పేదరికంలోకి జారిపోతున్నారని ఆర్థికవేత్తలు అనేవారు ఆందోళన చెందుతున్నారు. 1991 దేశంలో శతకోటీశ్వరులు ఒకటే ఒకరంటే ఉండగా అది 2019లో ఏడుగురు, అలానే 2022లో 162 మంది ఉన్నారండి. అది 2023కి 94 మంది కొత్త శతకోటీశ్వరులు జత కలిశారు. ప్రపంచంలో మనకి అమెరికాలో తప్ప మరే దేశంలోనూ ఒక ఏడాదిలో ఎంతమంది కొత్త కుబేరులు అనేది పుట్టుకు రాలేదని మనకి హారన్ రిచ్ సంస్థ అనేది తెలిపింది. అయితే 2024లో భారత కుబేరుల సంఖ్య 271కి చేరిందండి. అంటే మన ప్రపంచంలోనే అత్యధిక ఆదాయము అలానే శతకోటీశ్వరులు ఉన్న దేశాల్లో మనకి చాలా తక్కువ వస్తే మన భారతదేశంలో దాదాపు 2023 నాటికి 94 మంది వాళ్ళు చేరటం అనేది జరిగిందండి. అలానే మనకి ఇండియాలో అధిక నికర విలువ కలిగిన వ్యక్తుల సంఖ్య కూడా పెరిగిపోతుంది. కోటి డాలర్ల కన్నా కూడా ఎక్కువ ఆస్తులు ఉన్న వారిని మనం హెచ్ఎన్డబ్ల్యూగా వర్గీకరిస్తారు. వీరి సంఖ్య నిరుడు 6% పెరిగి 85,698కి చేరినట్లు మనకి 2025 నైట్ ఫ్రాంక్ సంపద నివేదిక అనేది వెల్లడించిందండి. 2028 కల్లా వీరి సంఖ్య మనకి 93,735 అనేది పెరగనుంది. జనాభాలో అత్యల్ప శాతమైన సంపన్నులు నానాటికి కోట్లకు పరిగెత్తుతుంటే అత్యధికులు పేదరికము అలానే నిరుద్యోగంలో కూరుకుపోతున్నారండి. విద్యావేత్తలు, నైపుణ్యవంతుల సామర్థ్యాన్ని తగిన ఉద్యోగాలు లభించక అరకొర ఆదాయం ఇచ్చే వృత్తి ఉపాధిలో సరిపెట్టుకోవాల్సి వస్తుంది. అవకాశాలు సైతము రోజుకి కుచించుకుపోతుంది. దేశంలో ధనిక పేదక అంతరాలు అనేది గతంలో కన్నా ఎక్కువయ్యాయండి. అయితే ఉపాధి అనేది కూడా మనకి అతి పెద్ద సమస్యగా ఈ యొక్క ఆర్థిక వ్యవస్థలో కనిపిస్తుంది. ఇండియా ఆర్థికంగా పురోగత సాధిస్తున్న అది ఉపాధి రహిత అభివృద్ధిగా మిగిలిపోతుందండి. 2022లో సెకండరీ విద్య అంతకు మించిన అర్హతలు ఉన్న యువతలో నిరుద్యోగత 18.4% ఉండగా, అది నిరుద్యోగతలో పట్టభద్రుల్లో మనకి 29.1%, అలానే 90% శ్రామికులు ఉపాధి కోసము అసంఘటిత రంగంపైనే ఆధారపడడం తప్పట్లేదండి. దేశంలో గరీబ్ కళ్యాణ్ యోజన కింద 5 కోట్ల మందికి ఉచిత బియ్యము ఇవ్వాల్సిన అవసరం ఎందుకు వస్తుంది అనేది మనకి ప్రధాన ప్రశ్న. అలానే గ్రామ అభివృద్ధి సంబంధించి ఉంటే 2023-24లో కూడా 25.68 కోట్ల మంది గ్రామీణులు ఉపాధి హామీ కింద పనుల కోసం ఎందుకు రిజిస్టర్ చేసుకున్నట్లు మనకి అవగతం అవుతుందండి. అంతేకాకుండా సామాజిక న్యాయంతో కూడిన సమతుల్యత అభివృద్ధికి భారత్ ఇంకా ఆమడ దూరంలో ఉండేదనేది నిర్విరాసము. అలానే మనకి పకడ్బందీ ప్రణాళికతో నాణ్యమైన ఉద్యోగాలు కల్పిస్తూ సర్వోన్నత ఆర్థిక అభివృద్ధి సాధించడమే ఇండియా యొక్క తక్షణ కర్తవ్యంగా ఉండాలండి. ఇది మనకి ఇవాళ ప్రధానంగా ఏదైతే మనము జీడిపిలో మన ప్రపంచంలోనే మా అతి గొప్ప దేశంగా నాలుగో స్థానంలోకి రావడం జరిగిందండి. ప్రపంచంలోనే అతి గొప్ప ఏదైతే మనకి జీడిపి కలిగిన దేశం అమెరికా అండి. ఆ తర్వాత 2 చైనా, అలానే 3 వచ్చేసరికి జర్మనీ, అలానే 4 మన ఇండియా అండి. అంతకుముందు జపాన్ దేశం ఉండేది. జపాన్ని మనం క్రాస్ చేసి ప్రస్తుతం నాలుగో స్థానంలో ఉన్నాము. రేపు 2028 నాటికి మన జర్మనీ దేశాన్ని కూడా క్రాస్ చేసి మన దేశం అనేది మూడో స్థానానికి రావడానికి అనేది అవకాశం అనేది ఉంది. అయితే మనకన్నా కూడా ఒకప్పుడు 91లో దశకంలో చైనా మంది ఒకే జీడిపి అనేది కలిగి ఉందండి. అయితే మన జీడిపి కలిగి ఉన్నప్పటికీ కూడా వాళ్ళు వేగంగా అభివృద్ధి అనేది సాధించి మనకన్నా కూడా ప్రపంచంలోనే అత్యధిక జీడిపి కలిగిన దేశాల్లో రెండవ స్థానంలో అనేది నిలిచారు జనాభా ఉన్నప్పటికీ. అయితే మన 141వ స్థానంలో మన తలసరి ఆదాయంలో ఉంటే వాళ్ళు 70వ స్థానంలో ఉన్నారండి. మన తలసరి ఆదాయము రెండు వేల $800 అయితే వాళ్ళ యొక్క తలసరి ఆదాయము దాదాపు 12 17,000 డాలర్లుగా ఉందండి. అంటే మన భారతదేశం అనేది ఎంత అభివృద్ధి సాధించిన, అంటే తక్కువ చేసి మనం భారతదేశాన్ని చెప్పలేము. కానీ అంత అభివృద్ధి సాధించినా కూడా తలసరి ఆదాయంలో ఎందుకు వెనుకబడి ఉన్న అంశాన్ని గురించి కూడా మనం ఆలోచించుకోవాలండి. ఇది మనం ప్రధానంగా చెప్పదలసిన అంశము. ఇది కనుక మీకు నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you for all.